ఉన్నారా అండి అని అడిగే బదులు హాలెలూయా అనగానే ఇలాగ వినిపిద్దాం. హాలెలూయా చాలాసార్లు చెప్తా వచ్చాం ఈరోజు కదండి. దేవుని స్తుతించడం, ఎంత స్తుతిస్తే అంత మంచిది మన జీవితానికి. ఎంత స్తుతిస్తే అంత మేలే జరుగుతుంది, అంత శక్తి పొందుకుంటాం. ఎంత గట్టిగా స్తుతించండి అంత ఎక్కువగా మీరు బలం పొందుకుంటారు కదా. నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశానండి. ఎందుకంటే కొన్నిసార్లు రికార్డింగ్స్ ఉంటా ఉంటాయి, వారం అంతా కూడా రికార్డ్ చేసి నైట్ ట్వెల్వ్ వన్ వరకు అలా స్టూడియోలో పాడి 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 ఎలా అయిపోతుందంటే డ్రై అయిపోయి త్రోట్, కొన్నిసార్లు పెయిన్ వచ్చేసి, కొన్నిసార్లు నోస్ కూడా బ్లీడ్ అయిపోతూ ఉండేది ఒకప్పుడు. అయితే అటువంటి అంత స్ట్రెయిన్ అయిపోయిన సమయంలో నేను ఒకటే చేసేదాన్ని. నాకు అంటే ఇదొక మెడిసిన్ లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పని చేస్తుంది. మన విశ్వాస పరిమాణం బట్టి దేవుడు అద్భుతాలు చేస్తూ ఉంటాడు కదా. స్తుతించినప్పుడు మాత్రము ఎంత అద్భుతాలు జరుగుతాయంటే, నేను ఒకటే చేసేదాన్ని, ప్రభువా ఇంకా స్ట్రెయిన్ అయిపోయాను, ఇంకా నోస్ కూడా బ్లడ్ వచ్చేస్తుందని చెప్పి అప్పట్లో వస్తుంది. అయితే నేను ఒకటి చేస్తాను, ఈ ట్రై చేస్తాను, నేను స్తుతించి ట్రై చేస్తాను, నువ్వు నన్ను స్వస్థపరచు, రేపు నన్ను వాడుకో అని సాటర్డే గట్టిగా దేవుని పాడుతూ స్తుతిస్తూ ఉండేదాన్ని. దేవానికి స్తోత్రం అని స్తుతిస్తూ అలాగనే కంటిన్యూ చేసినప్పుడు నేను నిజంగా it is a miracle in my life that సండేకి complete clear అయిపోయింది, కంప్లీట్ హీల్ అయిపోయి నేను మరలా ఇక్కడికి వచ్చి నా దేవుని స్తుతించుకునే కృప నా దేవుడు నాకు దయచేసేవాడు. అలాగనే మీరు బలహీనతలో ఉన్నా, ఇంకా నేను నడవలేను, ఇంకా నేను స్తోత్రం అని చెప్పే బలం కూడా నాలో లేదు అనుకున్నప్పుడు కూడా స్తుతించండి, అది మీకు బలము దయచేస్తుంది. ఆమేన్. ఈ సమయంలో ఇలాగనే మనం ఇదే విశ్వాసంతో మనందరూ కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దామండి. నేను ఒక ప్రశ్నతో ప్రారంభించాలని ఆశపడతా ఉన్నాను. మీ జీవితంలో మూయబడిన తలుపులు ఎంతమంది చూసారండి? క్లోజ్ డోర్స్ ఎంతమంది చూసారండి? నేను చూశాను, మీరు చూసారా? మూయబడిన ద్వారములు ద్వారములు అనేక సార్లు మన జీవితంలో మూయబడతా ఉంటాయి. మనం అనుకుంటా ఉండొచ్చు, ఇది జరుగుతుంది, ఎలాగోలాగా దేవుడు దీన్ని చేసేస్తాడు, ఎలాగోలాగా నేను దీనిలోంచి బయటకు వచ్చేస్తాను అనుకుంటూ మనం ఒక ప్యాటర్న్ ఆలోచించుకుంటూ ఉంటాం. దీని తర్వాత దేవుడు ఇది చేస్తాడు, దాని తర్వాత ఇలా చేస్తాడేమో, సో నేను ఈ డోర్ దగ్గర నుంచొని ఉంటాను, దేవుడు ఎప్పుడు తెరుస్తాడో అని చూస్తూ ఉంటాం. అటువంటి సమయంలో ద్వారాలు తెరవబడకపోవడం మనం చూసి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఎగ్జాక్ట్గా ద్వారాలు తెరవబడకపోవడము అండమంటే మన జీవితంలో మనము ఆశించిన వాటి పట్ల, మనము చూసిన ఆ ప్రమోషన్ కొరకు, మనం చూసిన ఎదురు చూసిన ఆ స్వస్థత కొరకు, ఇవన్నిటి కొరకు మనం ఎంతో ఆశ పెట్టుకొని ఉంటా ఉన్న సమయంలో దేవుడు ఈ విధంగా ద్వారం తెరుస్తాడు. ఈ మెడిసిన్ ద్వారా నాకు హీల్ అవుతుందేమో, దీని ద్వారా నాకు స్వస్థత కలుగుతుంది, వీరి ద్వారా నాకు ప్రమోషన్ వస్తుంది, వీరి రికమెండేషన్ నన్ను పైకి తీసుకొని వస్తుంది అని ఇటువంటి ద్వారాల కొరకు మనం నిలిచి వాటి కొరకు ప్రార్థిస్తూ ఉండొచ్చు కూడా, నా దేవుడు దీని ద్వారా చేస్తాడు అని చెప్పి. కానీ చాలాసార్లు ఆ ద్వారాలు తెరవబడకపోవడం మనం చూస్తూ ఉండొచ్చు, మూయబడటం మనం చూస్తూ ఉండొచ్చు. ఇలాగనే దేవుని వాక్యంలో అనేక మందికి జరిగింది. కానీ వారి జీవితంలో తరువాత తెరవబడిన ద్వారములు ఎంత అద్భుతమైనవో, దేవుని ప్రణాళిక వాటి ద్వారా ఎంత దేవుని ప్రణాళిక ఉన్నతమైందో వారు చూశారు. దాన్ని మనం కూడా చూద్దామండి. Acts of the Apostles chapter sixteen. They had certain plans.
దేవుని సువార్తే కదా, దేవుని పనే కదా. They had plans for God's work. నేను ఇలా చేస్తాను దేవుని సేవ అని చెప్పి వారు ఆసియాకు వెళ్దాం అంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆటంకపరచడం మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత వారు ముసియాకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేశారు. కానీ అక్కడ కూడా ఆత్మ వారిని ఆటంకపరిచినట్టు మనం చూస్తూ ఉన్నాం. దేవుని పనికే కదా, దేవుని సేవకే కదా, ఎక్కడ చేసినా సువార్తే కదా. God has plans. దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు మన పట్ల కదండి. మనము ఇలా జరిగితే బాగుంటుంది అనుకుంటాము. And that might happen, that might work out for a small scale. ఒక చిన్న స్కేల్ వరకు, కొంతవరకు అది సహాయపడచ్చేమో కానీ మొత్తానికి మనకు సహాయపడడానికి దేవుడు ఊహించినటువంటి, దేవుడు మనకు ప్లాన్ చేసినంత ఎక్కువగా దాని యొక్క విస్తృత మనం వాటి యందు విశ్వాసం ఉంచేవాడు. నిజంగానే నా దేవుడు నన్ను దీవిస్తాడు, నిజంగానే నా అన్నలందరికన్నా నేను ఉన్నతమైన స్థానంలో ఉంటాను అంటూ యోసేపు విశ్వాసంతో దాన్ని కన్ఫెస్ చేస్తూ ఉన్న సమయంలో తన అన్నలకు చాలా కోపం వచ్చింది. అక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరీ పగబట్టిరి, మరింత పగబట్టిరి అని చెప్తా ఉంటారు కదండి. సొంత అన్నయ్యలే, సొంత బ్రదర్స్ అందరూ కూడా ఏం చేశారు? యోసేపు దీవించబడ ఇంకా దీవించబడలేదు, దీవించబడతానన్న కలలు కంటనే ఏం చేశారు? పగబట్టేశారు. పగబట్టేసి అన్నయ్యలకు క్యారేజ్ తీసుకొని వెళ్తా ఉన్న సమయంలో పొంచి ఉండి తన సొంత తమ్ముణ్ణి ఏం చేశారండి? ఆ యొక్క గుంటలో పడేశారు. ఓకే, ఇక్కడ వరకు మనకు తెలుసు. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక వచనం మనము స్ట్రెస్ చేసి చదవేమో, ఏమని? వారు అతన్ని బయటికి తీశారు. ఎప్పుడు? ఇష్మాయేలు ప్రజలు వచ్చిన సమయంలో వీరు ఏం చేశారు? వారికి అమ్మేయటాని కోసము బయటికి తీశారు. ఆ సమయంలో యోసేపు ముందు ఉంచబడిన ద్వారము గురించి మనం చూసినట్లయితే బయటికి తీసినప్పుడు యోసేపు ఊహించుకున్న ద్వారం, అన్నయ్యలు బయట తీస్తారు కాబట్టి ఇప్పుడు నేను హాయిగా నా తండ్రి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి అతన్ని కౌగిలించుకొని నా కలలన్నీ చెప్పి, నా అన్నల గురించి చెప్పి, నేను నేను నా కలలు నెరవేరునట్లు నా తండ్రి ద్వారా నేను దేన్ని చేసుకుంటాను అని యోసేపు అనుకొని ఉండొచ్చు కదా. తన ముందు ఉంచబడిన ద్వారము అది. If he if he set his eyes upon that, వీరు అతన్ని అమ్మివేసినప్పుడు డిసప్పాయింట్ అయిపోయి దేవుని విడిచిపెట్టి, దేవుడు చెప్పిన దర్శనం ఏంటి, ఏం జరగదు, ఈ నా సొంత అన్నయ్యలే నన్ను అమ్మేసేలాగా దేవుడు చేశాడు, ఇంక నేను ఎందుకు నమ్మాలి దేవుని అని చెప్పి నిందించి దూషించేవాడేమో. కానీ తన ముందు నాన్న దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనే యొక్క ద్వారము పైన యోసేపు నమ్మకం ఉంచలేదు. దేవుడిచ్చిన దర్శనము మీద యోసేపు నమ్మకం ఉంచాడు. దేవుడు అద్భుతమైన ద్వారాలు తెర తెరిచాడు. ఎలా అండి? ఎలా తెరిచాడు అనుకుంటున్నాం మనము? ఫోతిఫర్కు అమ్మబడడం ద్వారా, ఫోతిఫర్ దగ్గర పనోడు లాగా చేరడం ద్వారానా, తనపై పడిన నింద ద్వారానా, చెరసాల ద్వారానా? ఎలా అండి? ఏ విధము చేత మనకు చూసినట్లయితే దేవుడు మంచి ద్వారాలు ఏం తెరవలేదు, అన్ని ద్వారాలు మూ మూయబడ్డాయి యోసేపు జీవితంలో అని అనుకుంటా ఉండొచ్చు. కానీ తను అనుకున్న ద్వారాలు తెరవబడి ఉంటే, తన తండ్రి దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపోదాం అనుకునే ద్వారము తెరవబడి ఉంటే, రక్షింపబడదాం పారిపోదాం అనే ద్వారం తెరవబడి ఉంటే యోసేపు ప్రధానమంత్రి అయ్యేవాడా అండి?
అయ్యేవాడా అండి? మౌనం అంగీకారం అని అంటారు కదా, మౌనంగా ఉంటే అవునో కాదో మనకు తెలియదు. ఆ యొక్క ప్రైమ్ మినిస్టర్ స్టేజ్ స్టేజ్కి యోసేపు వెళ్ళగలిగేవాడా? వెళ్ళలేకపోయేవాడు కదా. అక్కడే ఆగిపోయి నిజంగానే సంతోషంగానే ఉండుండొచ్చు తండ్రి దగ్గర, కానీ ఆ ఉన్నత స్థానము తనకు ఉండకపోయి ఉండొచ్చు కదా. దేవుడు ద్వారాలు తెరిచినప్పుడు అవి పూల బాటలా మనకు కనిపించకపోవచ్చు, మొత్తం ముళ్ళు గీసుకొని తొక్కుకొని వెళ్ళాల్సిన పరిస్థితిలా కనిపిస్తూ ఉండొచ్చు. చాలా కష్టం ఈ ద్వారంలో వెళ్ళడము అని చెప్పి మనము సులువుగా కనిపించే హ్యాపీగా హాయిగా విశాల ద్వారం ద్వారా ప్రవే ప్రవేశిద్దాం అనుకుంటే కనుక అక్కడనే ఉండిపోతాం. ఈ ముళ్ళ బాటలో దేవుడు తెరిచిన ద్వారంలో ముళ్ళ బాట ఉండు ఉంటూ ఉండొచ్చు, చీకటి ఉంటూ ఉండొచ్చు. చీకటి అంటే రేపటి దినం ఏంటో కనిపించని స్థితి, రేపటి దినము ఏం చేయాలో కూడా తోచని స్థితి అయి ఉండొచ్చు. అటువంటి సమయంలో కూడా నా దేవా, నీవు తెరచిన ద్వారము నాకు మేలు చేస్తుందయ్యా, నీవు తెరచిన ద్వారము కొరకు నేను ఎదురు చూస్తాను అని ఎదురు చూసి అటువైపు నుంచి వెళ్ళినప్పుడు మనము అడిగి ఊహించు వాటి అన్నిటికంటే అత్యధికముగా దయచేయ సమర్థుడు మన దేవుడు. మీరు నమ్ముతున్నారా అండి? నమ్ముతుంటే బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ స్తోత్రము ద్వారా మీ విశ్వాసము తెలియజేయండి, హల్లెలూయా. మన దేవుడు ఆయనని నమ్మి ఆయన తెరిచిన ద్వారము వైపు మనం వెళ్ళినప్పుడు మనము కూడా నిజముగా నిజముగా మేలును చూడగలుగుతాం.